ఎందుకంటే నెగిటివ్ ఆలోచనలతో, యాంగ్జైటీతో, డిప్రెషన్తో, స్ట్రెస్తో, కోపంతో, భయంతో, ఇలాంటి ఎమోషనల్ థింకింగ్ ఆలోచన విధానంతో మనం ఏ పని చేసినా అవి సక్సెస్ అవ్వక ముందుకు వెళ్ళలేమన్నమాట. ఇవే రిపీటెడ్ థాట్స్ వచ్చి మనల్ని మానసికంగా బాధ పెట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది, సైకలాజికల్గా ప్రాబ్లం క్రియేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నెగిటివ్ థాట్స్ని వదిలేసి, ఆ సైకలాజికల్గా ప్రాబ్లం తీసుకొచ్చే థాట్స్ని వదిలేసి పాజిటివ్గా రెగ్యులర్ లైఫ్ లీడ్ చేసే విధంగా, యాక్టివ్గా, ఫోకస్డ్గా ముందుకెళ్ళే విధంగా ఆలోచన విధానాన్ని మార్చుకుంటే మనం ఎప్పుడు ఏదనుకుంటే అది సాధించగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఈ నెగిటివ్ విషయాలు ఎక్కువ డామినేట్ చేసి మనం చేసే పని మీద ఫోకస్ చేయనీయకుండా చేస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ నెగిటివ్ విషయాల్ని వదిలేసి, ఇగ్నోర్ చేసి పాజిటివ్ విషయాలను తీసుకుని పాజిటివ్ వేలో ముందుకెళ్తే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించగలుగుతాం, విజయాన్ని పొందగలుగుతాం అనేది గుర్తుపెట్టుకోవాలి.